హాయ్ అండి, welcome to SRINITHYA channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మసాలా చపాతీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మన ఇంట్లో గోధుమ పిండితో ఇలా మసాలా చపాతీ తయారు చేసుకోవచ్చు. మనకు ఇంట్లో కూరలు ఏం లేనప్పుడు కూడా ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి, హెల్తీగా ఇలా మసాలా చపాతీ తయారు చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో ఏం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బవల్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు మీకు ఎన్ని చపాతీలు కావాలో దాన్ని బట్టి తీసుకోండి. ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, కొద్దిగా వాము, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్టు కారానికి తగ్గ తీసుకోండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, వీటన్నిటిని ముందు పిండికి ఇలా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం పట్టేదాకా మనం కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్స్ పాలు, రెండు టేబుల్ స్పూన్స్ నీళ్ళు తీసుకున్నాను. మీరు నీళ్ళతోనైనా కలుపుకోవచ్చు, కానీ పాలతో కలిపితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా పోస్తా మనం పిండిని ఇలా చపాతీ ముద్దలాగా అయ్యేదాకా కలుపుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మనం ఇలా మెత్తగా చేత్తో కలుపుకోవాలి. తర్వాత మనము ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనకు పిండి ఎన్ని ఉండలు వస్తాయో అన్ని ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చపాతీ ఇలా పొడి పిండిలో అద్దేసి ఆ పిండిని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్, హెల్తీగా ఉంటుంది ఇది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది ఈ చపాతీ. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న ఉండలన్నిటినీ చపాతీలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న ఈ చపాతీలను ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి వేసి కాలుస్తున్నాను. మీరు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని కాల్చుకోండి. నూనెతో కాలిస్తే అంత టేస్ట్ అనిపించవు మీకు. ఇవి రెండు లేకపోతే ఆయిల్తోనే కాల్చుకోండి. ఇలా మనం అన్నిటినీ చేసుకున్న చపాతీలన్నిటినీ ఇలాగనే కాల్చుకోవాలి.
నెయ్యి వేస్తున్నాం కదా, చపాతీ ఇలా కాల్చేటప్పుడు చాలా స్మెల్ మంచిగా అనిపిస్తుంది. మనకు తినేటప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకి ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా చేసుకోవచ్చు. ఇంట్లో కూరలు లేనప్పుడు ఇలా చపాతీ పిండితో ఇలా మసాలా చపాతీ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నిటిని చేసి చూపిస్తున్నాను. ఈ మసాలా చపాతీని ప్లెయిన్గా అయినా ఇలా రోల్ చేసుకొని తినేయచ్చు. లేదా పిల్లలకి ఇచ్చేటప్పుడు వీటికి లైట్గా టమాటా సాస్ అప్లై చేసి ఇలా రోల్ చేసి ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించినాయో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.